అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే అమృతం లాంటి రెసిపీ అయితే తెచ్చానండి. చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుంది. పొనగంటి ఆకుకూర అండి. చాలా మంచిది కంటి చూపుకి, హెల్త్కి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా, నేనైతే ఒక కట్ట అయితే పొనగంటి ఆకు అయితే తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా ఒలుచుకోవాలి ఆకులుగా. నెక్స్ట్ ఏం చేద్దామంటే దీన్ని బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ గిన్నెలో మనము ఒక స్పూన్ ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేస్తున్నామంటే మనకు ఆకులు ఏమన్నా మట్టున్నా కూడా, చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా, దాని గుడ్లు ఉన్నా కూడా మనకు ఆ ఉప్పు వల్ల చనిపోతాయి. ఇది మనకు మార్కెట్లో ఈజీగా దొరికిపోతుందండి. దీని రేటు కూడా చాలా తక్కువ, 10 రూపాయలు ఉంటుంది. ఇది మనకు ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా పండుతుంది. ఇది పంట పొలాల్లో కానీ చెరువు గట్టుల దగ్గర కానీ ఈజీగా పెరుగుతుందండి. దీనికి ఎలాంటి మందు అయితే కొట్టారు. ఇది మనకు కంటికి కూడా చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది. చూస్తారు కదా, ఈ విధంగా మనం ఆకును బాగా నీళ్ళలో ముంచి బాగా కింద పైన అంతా బాగా దాన్ని కలుపుకొని ఒక్క 2 నిమిషాలు నీళ్ళలో పెట్టేయాలండి. మళ్ళీ ఇలాగా నీళ్ళు మొత్తం బాగా వడగట్టేయాలి. నీళ్ళు పెట్టుకోకూడదు. నీళ్ళు ఉంటే మనకు ఆకు వాడ్చేటప్పుడు ముద్దగా అయిపోతుంది. నీళ్ళని అయితే బాగా వడగట్టుకోవాలి. దీన్ని రెండోసారి కూడా కడుక్కోవాలండి. దీంట్లో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. రెండోసారి మామూలు మనం ప్లెయిన్ వాటర్లోనే కడుక్కోవచ్చు. బాగా మళ్ళీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా కూడా దుమ్ము ధూళి అనేది వెళ్ళిపోతుంది మనకు. చూసారు కదా, ఈ విధంగా కింద పైన మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది మనకు అన్నంలో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, పుల్కాల్లో కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా దీన్ని తినేయచ్చు. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆ కడాయిలో 2 చెంచాల నూనె అయితే పడుతుందండి. దీనికి 2 చెంచాలు చాలు, ఎక్కువ అయితే పట్టదు. ఎర్రగడ్డలు కూడా నేను సగమే వేసానండి. పూర్తిగా ఒక ఎర్రగడ్డ వేసామంటే మనకు తీయగా వచ్చేస్తుంది. దానివల్ల ఏం చేశానంటే సగమే వేసాను. దీన్ని లైట్గా మనం అలా ఫ్రై చేసుకుందాము. ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏం చేశానంటే 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకుని వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 సెకండ్లు అలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏం చేద్దామంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉంది కదా, పొనుగంటి ఆకు, దీన్ని ఇందులో వేసేయడమే. మొత్తం ఆకును బాగా నీళ్లు ఇదిలిచ్చేసి మనం కడాయిలో వేసుకోవాలండి. చూస్తారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. నీళ్ళు అయితే మనం వేసుకోకూడదండి. నీళ్ళు వేసుకున్నామంటే మనకు ముద్దగా వచ్చేస్తుంది. ఆకు మాత్రం వేయాలి, ఎందుకంటే కావాల్సినంత నీరైతే ఉంటుందండి. అది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక కాల్ టీ స్పూన్ అయితే ఉప్పు అయితే వేసానండి. కాల్ టీ స్పూన్ ఎందుకు వేసానంటే మనం ముందు ముందు దీంట్లో ఒక ఆల్ పర్పస్ పౌడర్ అండి, అదే మనం ఎండు కొబ్బరి పప్పులో పొడి అయితే వేస్తాం. అందులో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి నేను కాల్ టీ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆకునైతే బాగా వాడ్చుకోవాలండి. మనం వేసిన నూనెలోనే నీళ్ళైతే ఎలాగో మనం పోయడం లేదు. పొనుగంట ఆకును బాగా వాడ్చుకోవాలండి. ఇప్పుడు ఏం చేశానంటే ఒక కాల్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను.
పసుపు వేసుకుని బాగా ఆకు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకు ఆకు పచ్చిదనం లేకుండా కలుపుతూ ఉండాలండి. ఇది ఈ రెసిపీ చేసేటప్పుడు ఏమంటే ఇది ఒక్కటి కొంచెం కష్టం అనిపిస్తుంది, కొంచెం టైం పడుతుంది. బిగినర్స్కి అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, పాత వాళ్ళకైతే ఈజీగా చేస్తారండి. చూసారు కదా, ఈ విధంగా ఆకును కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆకు బాగా మగ్గడానికి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. స్టవ్ అయితే నేను పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసానండి. చూసారు కదా, మనకు పొనగంటాకు అయితే బాగా మగ్గింది. ఇంకా మనకు ఆకు అనేది కొంచెం మగ్గాలండి, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ కూడా మనకు మొత్తం బాగా ఆవిరైపోవాలి. ఆకు అప్పుడు మనకు బాగా పొడి పొడిగా వస్తుంది మనం మసాలా వేసినప్పుడు. ఇలాగే పొనగంటాకును మనము స్టవ్ను లో ఫ్లేమ్ పెట్టేసి కలుపుతూ ఉండాలండి. ఆకు మనకు బాగా పొడి పొడిగా వస్తుంది. ఆకును అయితే కలుపుతూనే ఉండాలండి, మనం ఎక్కడ అలా వదిలేయకూడదు, ఎందుకంటే వదిలేసామంటే కొంచెం అడుగు పడుతుంది. చూస్తారు కదా, ఇప్పుడు మనం ఆల్ పర్పస్ పౌడర్, అది ఎండు కొబ్బరి పప్పుల పొడి అండి. ఇది ఒక్కటి చాలండి మసాలా, ఇంక మనం ఏం వేయాల్సిన అవసరం లేదు దీంట్లో. ఇదైతే 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇది. ఇది వేసుకున్న తర్వాత మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఆకును బాగా కలపాలండి. నాలుగు పక్కల మనం వేసిన పొడి ఆకు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు మనం చూడడానికి ముద్దగా ఉంది కదా, దీన్ని ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి మనం బాగా వాడ్చాలండి. చూసారు కదా, ఈ విధంగా వాడటం వల్ల మనకు బాగా పొడి పొడిగా వస్తుంది ఆకుకూర అనేది. స్టవ్ అయితే నేను పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. చూసారు కదా, మన ఆకుకూర అనేది రెడీ అయిపోయింది, పొనగంటి ఆకుకూర. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends watching for me.